అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు, డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ యొక్క తల్లిదండ్రుల వల్ల, బంధుమిత్రుల వల్ల మీరు డిప్రెషన్ నుండి బయటకు వస్తారు. మీకు జీవితం అంటే విలువ తెలిసి వస్తుంది. కుటుంబంలో ఆనందం ఒక వాతావరణం కూడా కలిగి ఉంటారు. సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఇక్కడి సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. గ్రాండ్గా జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. పెద్ద విజయాలైతే చేయడం సాధ్యమవుతుంది. కార్మికుల భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. ఈరోజు మరి ఎవరైతే మరి ఉద్యోగ ప్రదేశంలో సమస్యలను కలిగి ఉంటారో వారు పెద్ద విజయాన్ని అయితే సాధించబోతున్నారు. అధికారుల మన్ననలు కూడా పొందగలుగుతారు. ఆర్థికంగా ఈరోజు మీకు మరి సాధారణమైన రోజుగా ఉన్నా కూడా మీరు శ్రమించినంత ఫలితం మాత్రం మీరు ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. అయితే ఈరోజు మరి ఉద్యోగ రంగంలో మార్పులు ఒత్తిడిని తీసుకురావచ్చు, జాగ్రత్త. అధిక ఖర్చులు, అనవసరపు ఖర్చులు పెరిగే సూచనలు కూడా మరి కనిపిస్తున్నాయి. విద్యార్థులు, ఉద్యోగస్తులు భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడం చాలా అవసరము. ఆరోగ్యపరమైన చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారకముందే జాగ్రత్త పడాలి. ఇది చెప్పదగిన సూచన రాశి వారికి. పని ఒత్తిడిని తగ్గించుకోవడం, ఆర్థిక వ్యవహారాల్లో సుస్థిరత కోసం ముందస్తు ప్రణాళికలు వేయడం అనేది ఈ రోజు చాలా ఉత్తమం. కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. తోబుట్టువులతో సంబంధాలు జాగ్రత్తగా ఉండ ఉంచుకోవాలి. ప్రయాణాలు వాయిదా పడవచ్చు. చేసే పనులు కొన్ని ఆటంకాలు కూడా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వేధించవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రాశి వారికి మాత్రం కుటుంబ శ్రేయస్సు, ఉద్యోగం, ప్రమోషన్, విదేశీ ప్రయాణ అవకాశాలు వంటి విషయాల్లో కూడా అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. దీర్ఘకాలికం ఎదురుతున్న సమస్యలు పరిష్కారం పొందే సూచనలు అయితే మరి కనిపిస్తూ ఉన్నాయి. కీర్తి, సంపద, ఆరోగ్యం కూడా లభించనున్నాయి. ముఖ్యంగా కెరీర్లో మంచి అవకాశాలు, పారితోషికం పెరుగుదల, ఆస్తి లాభాలు చేకూరే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. కొంతకాలంగా ఎదురవుతున్న అనారోగ్య సమస్యలు కాస్త తగ్గుముఖం అయితే పడతాయి. ఖర్చులు పెరుగుతాయి. అయితే ప్రయాణాలు వాయిదా పడవచ్చు. విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు కొంతమందికి ఆటంకాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా రోజు రాశి వారి స్నేహితులతో సంబంధాలు జాగ్రత్తగా కొనసాగించాలి. ఇంకా కొత్త వ్యక్తులతో పరిచయాలు ఇబ్బందికరంగా మారొచ్చు. ఇది ఆధ్యాత్మికత వైపు దృష్టి పెట్టడం చాలా అవసరం. శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఈరోజు ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఎక్కువగా మరి కలగబోతున్నాయి.
అనవసర వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. కొంతమందికి ప్రయాణాలు వాయిదా వేస్తేనే మంచిది. మరియు ఈరోజు ఇబ్బందులు, ప్రేమ వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు అయితే కలుగుతాయి, సమస్యలు అయితే ఉంటాయి, వడదలుకులు కొన్ని ఎదురవుతాయి, జాగ్రత్త. మరియు ఆర్థిక వ్యవహారాలు కొత్త విజయాలను సాధించడానికి ఆర్థిక పరంగా మీరు కొత్త అవకాశాలు అందుకుంటూ ఉంటారు. అనుకున్న పనులు సాఫీగా పూర్తవుతాయి. మరియు ఈరోజు మరికొన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో అవసరానికి మించి వాదనలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు వాదనలు జరగకుండా చూసుకోవాలి. అయితే ఈరోజు ఉద్యోగ జీవితం అయితే కొద్దిగా పని భారము, బాధన బాధ్యతలు పెరిగినప్పటికీ కూడా సానుకూలతలకైతే మరి లోటు అనేది ఉండదు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో సంబంధాలు చెడపకుండా చూసుకోవాలి. ఈరోజు రాశి వాళ్ళు మాత్రము పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. నూతన గృహాలు, వాహనాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఊహించని లాభాలను కూడా పొందగలుగుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు ఈరోజు రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు జరగ కలిగించడానికి నూతన మార్గాలు అనేవి వెతుకుతూ ఉంటారు. అనేక విధాలుగా సక్సెస్ సాధించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. మరియు లక్కీ సంఖ్య నలభై ఎనిమిది, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో ఈరోజు రాశివారు మాత్రము మరి కనకదుర్గ మాత ఆలయ దర్శనం అయితే చేసుకోవాలి. కుంకుమార్చన చేయించుకుంటే కారణంగా అయితే మరి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఏ విధమైన నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా అన్ని శుభాలు అయితే మీకు కలుగుతాయి. అన్ని విధాలుగా లాభాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యలు కూడా మరి తొలగించబడడానికి మార్గం లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.